హాయ్ అండి, అందరికి నమస్తే. నా పేరు గణపతి. నేను యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ పెడతా ఉంటాను కదా. నేను పెట్టే ప్రతి వీడియో కూడా దానివల్ల మీకు కొంత మంచి జరగాలని కోరుకుని వీడియో పెడతాను తప్ప, కావాలని మీరు ఇబ్బంది పడాలనో, మీరు ఏదో కంపెనీలో మోసపోవాలనో కావాలని అయితే నేను చేయను, ఎప్పుడు చేయను. నేనే కాదు, ఏ యూట్యూబరు చేయడు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, first of all video continue చేసే ముందు నేను ఏదైనా తప్పు చేసి ఉంటే దయచేసి నన్ను క్షమించండి. ఎందుకంటే నేను నా కెరీర్ అనేది యూట్యూబ్ అనమాట. సో నేను ఒక సెల్ఫ్ ఎంప్లాయిడ్ని. సో నేను యూట్యూబ్ అనే ఒక ప్లాట్ఫామ్ని కెరీర్గా చూస్ చేసుకుని యూట్యూబ్లో వీడియోస్ చేసుకుంటూ మీరు చూసే వ్యూస్ ద్వారా నాకు కొంత యాడ్ ఇన్కమ్ అనేది జనరేట్ అయ్యి నేను నా కుటుంబాన్ని అయితే పోషించుకోవడం అనేది జరుగుతుంది. ఓకేనా? సో నేనే కాదు, ఇప్పుడు ఉన్న యూట్యూబర్స్ ప్రతి ఒక్కరు కూడా, కొన్ని లక్షల మంది యూట్యూబర్స్, అందులో మన తెలుగు వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ కెరీర్ని యూట్యూబ్లోనే రన్ చేస్తూ ఉన్నారు. కొంతమంది జాబ్స్ వదులుకొని మరి కూడా యూట్యూబ్ని ఫుల్ టైం కెరీర్గా చూస్ చేసుకున్నారు. మీకు తెలిసే విషయం. పెద్ద పెద్ద యూట్యూబర్స్ కూడా ఉన్నారు, లైక్ నా అన్వేషణ లాంటి మన తెలుగు యూట్యూబర్స్ అనమాట. సో వాళ్ళకి లక్షల్లో కోట్ల రూపాయల ఇన్కమ్ వస్తుంది. అందరికీ అలా రాదు, డిపెండ్స్ అపాన్ the niche అనమాట. సో ఎందుకు చెప్తున్నానంటే, నేను ఒక యూట్యూబర్గా ఏదైనా ఒక కంపెనీ వస్తే, యాక్చువల్గా నా యూట్యూబ్ ఛానల్ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే మనీ మేకింగ్ వీడియోస్ చేయడం అనేది నా యూట్యూబ్ ఛానల్ యొక్క కంటెంట్ అనమాట. ఓకేనా? సో ఎడ్యుకేషనల్ కంటెంట్ పర్పస్ కోసం, like earning apps, digital marketing skills, affiliate marketing, network marketing, direct selling companies. So ఇలా నేను వీటి మీద డిపెండ్ అవుతూ రెగ్యులర్గా మీకు వీడియోస్ చేయడం జరుగుతుంది అనమాట. అలాగే government job updates, private job updates ఇలా మీకు ఫార్వర్డ్ చేస్తూ ఉంటాను. అయితే ఈ ప్రాసెస్లోనే చాలా రకాల network marketing companies, direct selling బిజినెస్లో మనం జాయిన్ అవుతూ ఉంటాం అనమాట. సో దాని గురించి ఏంటంటే ఆల్రెడీ కంపెనీ అప్పటికి బాగుంటుంది. బేసిక్గా ఏంటంటే ఏదైనా ఒక కంపెనీ స్టార్ట్ అయిన తర్వాత మనం ఏం చేస్తాము, కంపెనీ బ్యాక్ సైడ్ ఎలా ఉందో చూస్తాం. అంటే కంపెనీ స్టార్ట్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది, ఇన్ని రోజుల నుంచి కంపెనీ ఎలా పేమెంట్స్ ఇచ్చింది, ఎలా రన్ అవుతుంది అనేది చూస్తాం. భవిష్యత్తుని మనం ఎవరము కూడా ఊహించలేనిది. మన భవిష్యత్తు రేపటి రోజు ఇలా ఉంటుందంటే మనం ముందుగానే జాగ్రత్త పడతాం. బట్ భవిష్యత్తుని ఎవరము క్యాలిక్యులేషన్ చేయలేమన్నమాట. మనం జ్యోతిష్యులు కాదు, ఈవెన్ జ్యోతిష్యులు కూడా కొన్ని సందర్భాలు చేయలేరు, మీకు తెలియదు కాదు. అయితే నేను ఎందుకు చెప్తున్నాను ఇదంతా అంటే, రీసెంట్గా ఈ 2-3 ఇయర్స్ టైంలో నేను చాలా రకాల ఎర్నింగ్ యాప్స్ గురించి, ఫ్రీ ఎర్నింగ్ యాప్స్ గురించి ఎక్కువ చెప్పుంటాను. అందులో ఒక 5 నుంచి 10 కంపెనీస్ గురించి, అంటే పెయిడ్ కంపెనీస్ గురించి చెప్పుంటాను అనమాట. సో అందులో ఇప్పటికీ కొన్ని కంపెనీస్ ఉన్నాయి, లైక్ జెడ్పే కంపెనీ ఇప్పటికీ స్టిల్ రన్ అవుతుంది. కొన్ని కంపెనీస్ పోయి అనమాట, లైక్ మైవి థ్రెడ్స్. సో అది ఇప్పుడు స్టిల్ కేసు అయితే రన్ అవుతుంది. నేను ఏ కంపెనీ వీడియో పెట్టినా, ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్ అనే వీడియో ఏదైనా పెట్టినా, ఒక 10 రూపాయలైనా కానివ్వండి, 10,000 అయినా కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్ అనే ఏ వీడియో పెట్టినా డెఫినెట్గా వీడియో కింద డిస్క్రిప్షన్ అని మెన్షన్ చేస్తాను. Invest at your own risk. మీరు పెట్టిన పెట్టుబడులకి, మీ లాభాలకి, మీ నష్టాలకి మాకు కానీ మా ఛానల్కి కానీ ఎటువంటి సంబంధం లేదు. దయచేసి ఆలోచించుకొని కంపెనీ బాగుంది లేదని చూసుకొని మీకు నచ్చితేనే జాయిన్ అవ్వండి అని ప్రతి వీడియోలో కూడా, ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్ అనేటువంటి ప్రతి వీడియోలో కూడా చెప్పడం జరుగుతుంది.
చెప్తూ ఒకవేళ ఆ కంపెనీ నుంచి నాకు ఏమైనా పేమెంట్స్ వస్తే వాటికి సంబంధించిన ప్రూఫ్స్ చూపించడం కానివ్వండి, లేకపోతే ఆ కంపెనీకి సంబంధించి అప్పటికే స్టార్ట్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, కంపెనీ ఎలా రన్ అయింది ఏంటి, ఇవన్నీ కూడా జనరల్గా కంపెనీ యొక్క ప్రొఫైల్ అయితే చెప్పడం జరుగుతుంది. అప్పటిదాకా కంపెనీ ఎలా ఉందనేది చెప్పడం జరుగుతుంది. ఆ ప్రాసెస్లో నాలాగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇంటి దగ్గర నుంచి వర్క్ చేసుకుని డబ్బులు సంపాదించుకుందాం అనుకున్న వాళ్ళు చాలామంది జాయిన్ అవుతుంటారు అనమాట. సో ఫస్ట్ అంటే స్టార్టింగ్ టైంలో జాయిన్ అయిన వాళ్ళు వాళ్ళ అమౌంట్ని వాళ్ళు రికవర్ చేసుకోగలుగుతారు. కంపెనీ ఈ మధ్య కాలంలో ఏం జరుగుతుందంటే కంపెనీస్ రావటం వెళ్ళిపోవడం, రావటం వెళ్ళిపోవడం. అంటే కంపెనీ రావటమే గవర్నమెంట్ రిజిస్టర్ సర్టిఫికేట్తో వస్తుంది, జిఎస్టీతో వస్తుంది, అన్ని రకాల డాక్యుమెంట్స్ ఉంటున్నాయి కంపెనీకి సంబంధించి. కంపెనీ ఒక సంవత్సరం 2 సంవత్సరాలు నడపడం, ఆ తర్వాత వాడు అనుకున్న టార్గెట్ రీచ్ అయిన తర్వాత కంపెనీని క్లోజ్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. ఈ రీసెంట్ కాలంలో చాలా కంపెనీస్ అలాగే జరిగినాయి. ఇంకా చెప్పాలంటే బెస్ట్ ఎగ్జాంపుల్గా రీసెంట్గా ఐఏఎస్ అని ఒక కంపెనీ వచ్చింది. లక్కీలీ మనం ఆ కంపెనీ గురించి యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చేయలేదు, అంటే నేను ఆ కంపెనీలో పర్సనల్గా జాయిన్ అవ్వలేదు, నేను కూడా ఎవరిని జాయిన్ అవ్వమని చెప్పి రికమెండ్ చేయలేదు అనమాట లక్కీలీ. కానీ మోస్ట్ ఆఫ్ the people చాలా వరకు, చాలా అంటే చాలా వరకు ఐఏఎస్ కంపెనీలో ముఖ్యంగా విలేజెస్లో చాలా స్ప్రెడ్ అయ్యి మన శ్రీకాకుళము, విశాఖపట్నము, పార్వతీపురం, బొబ్బిలి, రాజమండ్రి, ఇలా ఈస్ట్ వెస్ట్ చాలా రకాల ఆఫీసులు ఓపెన్ చేశారు. ఈవెన్ కొంత లైక్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే ఐఏఎస్ చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పేసి ఓపెన్ చేసి వాళ్ళే పబ్లిక్గా ముందుకు వచ్చి ఐఏఎస్ అనే కంపెనీ జెన్యున్ అని చెప్పేసి వీడియోస్ అయితే అప్పుడు కావాలంటే మీకు యూట్యూబ్లో దొరుకుతాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. అంటే వాళ్ళు కూడా అప్పటి వరకు కంపెనీ ఎలా ఉందని చూసి బాగుందని ఆ పోలీస్ ఆఫీసర్ గారు చెప్పుంటారు. ఓకే, సో కానీ ఏం జరిగింది, ఐఏఎస్ అనే కంపెనీ వేల కోట్ల స్కామ్ అయితే జరిగిందనమాట. ఓకే, సో వాళ్ళు వెళ్ళిపోయారు. ఎవడు స్టార్ట్ చేసిండో తెలీదు, ఎవడు మూసాడో తెలీదు, తలా తోకలేని కంపెనీస్లో ఇలా చాలా వచ్చిపోయాయి. అయితే మైవి థ్రెడ్స్ అనే కంపెనీ గురించి కూడా నేను చెప్పడం జరిగింది. మైవి థ్రెడ్స్ అనే కంపెనీ గురించి నేను చెప్పినప్పుడు కూడా కంపెనీ అప్పటికే స్టార్ట్ అయ్యి 3 సంవత్సరాలు అయింది. అప్పటి వరకు పేమెంట్స్ ఏమి ఇబ్బంది లేవు, ప్రతి ఏరియాలో స్టోర్స్ ఉన్నాయి, ప్రతి స్టేట్స్లో ఆఫీసులు ఉన్నాయి, ప్రతి డిస్ట్రిక్ట్స్లో స్టోర్స్ ఉన్నాయి, కంపెనీ పేమెంట్స్ ఉన్నాయి, కంపెనీ పెట్టిన డబ్బులకి ప్రోడక్ట్ ఇచ్చేస్తుంది. ఇవన్నీ చెప్తూనే at the end of the వీడియోలో మీరు ఫ్రీగా జాయిన్ అవ్వండి, నచ్చిన తర్వాత 360 ప్లాన్ జాయిన్ అవ్వండి, అప్పటికి మీకు నమ్మకం ఉండి నచ్చింది అనుకుంటే మీ దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయడానికి డబ్బులు ఉంటే అప్పుడు క్రౌన్ మెంబర్కో లేకపోతే ఇంకేదైనా ప్లాన్ తీసుకోండి అని చెప్పాను. చెప్తూ కూడా ప్రతి వీడియోలో ఈ డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తూ invest at your own risk అనమాట. ఎందుకంటే మీరు పెట్టిన అమౌంట్కి కంపెనీ ప్రోడక్ట్ ఇచ్చేస్తుంది, కాంప్లిమెంటరీ కింద అడ్వర్టైజ్మెంట్ ఇన్కమ్ వస్తుంది, కంపెనీ ఉన్నంతకాలం అడ్వర్టైజ్మెంట్ ఇన్కమ్ వస్తుంది అని చెప్పేసి నేను చాలా క్లియర్గా ఆ వీడియోస్లో అయితే చెప్పడం జరిగిందనమాట. కాకపోతే కంపెనీ నేను చేసిన వీడియో చేసిన తర్వాత కూడా ఆల్మోస్ట్ దాదాపుగా 4 months 5 months almost 6 months వరకు కంపెనీ రన్ అయింది. ఆ తర్వాత కంపెనీ మీద కేసు ఫైల్ చేయడం అలా జరిగినాయి అనమాట. అయితే ఇదంతా ముందే తెలిస్తే నేను ఆ కంపెనీ గురించి చెప్పనండి. ఇప్పుడు మీరు ఒక రూపాయి పొందితే నా వల్ల సంపాదిస్తే మీ ద్వారా నేను ఒక రూపాయి సంపాదిస్తాను. మీరు లాస్ అయ్యి కంపెనీని పోషిస్తే నాకేం వస్తుంది?
జనరల్గా ఏదైనా కానివ్వండి, ఏ కంపెనీ కానివ్వండి, ఏదైనా మంచి జరుగుతుంది, లైఫ్లో సెటిల్ అవుతాము, సో ఇది వర్క్ ఫ్రమ్ హోము అనే అటువంటి ఆలోచనతోటి మీ దగ్గరికి ఆ యాప్ వచ్చి ఉండొచ్చు. లైక్ నా వీడియో ద్వారా కానివ్వచ్చు, లేదా వేరే యూట్యూబర్ కానివ్వచ్చు, లేదా వేరే ఇంకొక పర్సన్ మీకు చెప్పి ఉండొచ్చు. అంతెందుకు మీరు క్రౌన్ మెంబర్ తీసుకున్నారు. ఇప్పటి వరకు చాలా వరకు అంటే లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో జాయిన్ అయిన వాళ్ళకి ఎవరికి పేమెంట్స్ రాలేదనమాట. ఈవెన్ మా సొంత మా చెల్లి, నా బ్లడ్ రిలేషన్, మా చెల్లి వాళ్ళ ఆయనతో కట్టించాను యాప్, మా బావ 1,21,000. అలాగే మా బావ, ఇంకొక బావ అంటే మా వైఫ్ వాళ్ళ అన్నయ్యతో కట్టించాను, తనకు ఒకటో రెండు పేమెంట్స్ వచ్చినాయి అంతే. ఆ తర్వాత మా సొంత మా బామ్మర్ది వాళ్ళ తనకి వాళ్ళ సిస్టర్కి 2 అకౌంట్లు వేసాం, ఒక్క పేమెంట్ కూడా రాలేదు. ఇలా మా మామయ్య వాళ్ళు ఒక అకౌంట్ వేశారు, వాళ్ళకి ఒక్క పేమెంట్ వచ్చింది, 1 మంత్ పేమెంట్ వచ్చింది. అంటే ఇదంతా మా ఫ్యామిలీ సర్కిల్ అనమాట. సో మా ఫ్యామిలీ సర్కిల్లోనే దాదాపుగా 6 నుంచి 7 అకౌంట్స్ ఉన్నాయండి. ఎవరికి అమౌంట్స్ రాలేదు, ఫుల్ అమౌంట్స్. నాకు మా వైఫ్కి మాత్రమే మేము పెట్టిన డబ్బులు వచ్చినాయండి. వచ్చిన తర్వాత కొంత ప్రాఫిట్ వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ మేము ఏం చేసామంటే కంపెనీ క్లోజ్ అయ్యే ముందు ఒక 2 months back అట్లా మళ్ళీ మేము అకౌంట్లు వేయడం జరిగింది అనమాట. మా చెల్లె వాళ్ళ పేరు చెప్పాను కదా, వాళ్ళ పేరుని అకౌంట్ చేయడం జరిగింది. సో స్టిల్ అవి అక్కడ అమౌంట్స్ అనేవి మళ్ళీ వాళ్ళకే పెండింగ్ అయితే వెళ్ళిపోయినాయి అనమాట, స్ట్రక్ అయిపోయినాయి. ఇలా ఇప్పుడు ఇలా జరుగుతుందని తెలిస్తే నా ఫ్యామిలీ అకౌంట్స్ నేను వేయను కదా, నా అకౌంట్స్ నేను వేయను కదా. సో మంచి జరుగుతుందనేటువంటి ఉద్దేశంతో మనం ముందుకు వెళ్ళడం జరిగింది. అప్పుడు మైవి3 యాడ్స్ మీద కేసు వేసిన తర్వాత కొన్ని వేల మంది జనాలు అక్కడ మీటింగ్లోకి వెళ్ళడం జరిగింది. ఆ విషయం మీకు తెలుసు. అప్పుడు ఎండి పబ్లిక్లో మాట్లాడడం, మీడియా ముందుకు వచ్చి కూడా ఎండి మాట్లాడడం, ఆయన మాట్లాడిన తర్వాత ఇంకొంచెం ధైర్యంతో, కంపెనీ మీద ధైర్యంతో చాలా అకౌంట్స్ అయితే పడ్డాయి అనమాట. సో మరి ఇదంతా వాళ్ళ ప్లానింగా లేకపోతే అన్ఫార్చునేట్గా జరిగిందా, ఇక మనకి తెలియని విషయాలు అవి. కానీ నష్టపోవడం అయితే అది జరిగిందనమాట. నేను ఫైనల్గా ఏం చెప్తున్నానంటే not only మైవి3 ads అండి, అది ఏ కంపెనీ అయినా కానివ్వండి. ఇప్పుడు జెడ్పే ఉంది, జెడ్పేలో నాకు దాదాపుగా 350 మంది టీం ఉన్నారు, డైరెక్ట్ టీము. వాళ్ళందరూ ఇప్పుడు ప్రజెంట్ యాప్ రన్ అవుతుంది, సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది, ప్రొడక్ట్స్ కొత్తగా లాంచ్ చేస్తున్నారు, టూర్స్ అండ్ ట్రావెల్స్ జరుగుతున్నాయి, రీఛార్జ్ సర్వీసెస్ అవుతున్నాయి, ఇంకా కొత్తగా గ్యాస్ బుకింగ్ అని కొన్ని సర్వీసులు యాడ్ చేశారు. కంపెనీ స్టిల్ రన్ అవుతుంది అనమాట. ఆల్రెడీ కంపెనీ స్టార్ట్ అయ్యి 1.5 year 2 years అవుతుంది. అయితే ఇప్పుడు నెక్స్ట్ కంపెనీ ఎన్ని రోజులు ఉంటుంది అనేది నేను చెప్పలేను, అది కంపెనీ పెట్టిన వాడికే తెలియాలి వాడు ఎన్ని రోజులు ఉంచుదాం అనుకుంటున్నాడు అనేది, అంతే కదా. సో ఇలా ఏ కంపెనీ అని కానివ్వండి, not only me, A YouTuber అయినా లేదా మిమ్మల్ని ఏదో ఒక వ్యక్తి జాయిన్ చేస్తుంటాడు, మీ బాబాయో, చిన్నాన్నో, పెదనాన్నో, అన్నయ్యో, తమ్ముడు, అక్కో, చెల్లో మిమ్మల్ని ఎవరో జాయిన్ చేయించుంటారు. ఇలా ఒకరి ద్వారా ఒకరికి, ఒకరి ద్వారా ఒకరికి, ఒకరి ద్వారా ఒకరికి ఈ మైవి3 యాడ్స్ అనే కంపెనీ కాదు, ప్రతి కంపెనీ రీచ్ అవుతూనే ఉంది. కంపెనీ బాగుందని అందరం జాయిన్ అవుతాం, తర్వాత ఏదైనా జరిగితే అందరం బాధపడతాం. కానీ కావాలని ఎవరో పోయే కంపెనీలో పెట్టించరు కదా. సో నేను చెప్పేది ఏంటంటే not only these companies, in ఫ్యూచర్లో కూడా నేను ఏదైనా వీడియోస్ చేస్తే ఒకటి గుర్తుపెట్టుకోండి, కంపెనీ ప్రజెంట్ ఎలా ఉందో మాత్రం చెప్పగలుగుతాను, ఫ్యూచర్లో నేను చెప్పలేను. మీరు ఒకవేళ ఇన్వెస్ట్మెంట్స్ ఏదైనా పెట్టాలనుకుంటే ఏది 10 రూపాయలైనా ఉండండి, 1000 రూపాయలైనా ఉండండి, మీరు ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ జోలికి పోదలుచుకుంటే మీ ఓన్ రిస్క్ మీదే వెళ్ళండి.
ఎవరో చెప్పారనో ఏదో చేశారని కాదండి. ఒకవేళ వచ్చినా మీయే, పోయినా మీవే అనుకుంటేనే వెళ్ళండి, లేకపోతే అసలు ఇన్వెస్ట్మెంట్ జోలికే పోమాకండి. చక్కగా వర్క్ ఫ్రమ్ హోమ్ కావాలనుకుంటే మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోండి, యూట్యూబ్ గురించి నేర్చుకోండి. యూట్యూబ్లోనే చాలా వీడియోస్ దొరుకుతాయి. నాలాగా మీరు సెల్ఫ్ ఎంప్లాయ్గా యూట్యూబ్ మీద వీడియోస్ పెట్టండి. మీరు అనొచ్చు నాలాగా ఈ మనీ ఎర్నింగ్ యాప్స్ పెట్టక్కర్లేదు, మీరు చేసుకునే వంటల వీడియోలు పెట్టొచ్చు, డైలీ లైఫ్ స్టైల్ బ్లాగ్స్ పెట్టొచ్చు, మీ నియర్ బై ఉన్న ప్లేసెస్ని చూపిస్తూ వీడియోస్ పెట్టొచ్చు. ఓకేనా? ఇలా లైక్ మోటివేషనల్ కోట్ సంబంధించి వీడియోస్ పెట్టొచ్చు. ఇంకా మీకు దేని మీద ప్యాషన్ ఉందో లైక్ ప్రొడక్ట్స్ రివ్యూస్ మీద పెట్టొచ్చు, మూవీ రివ్యూస్ మీద పెట్టొచ్చు. ఇలా చాలా రకాల కంటెంట్ ఉంది యూట్యూబ్లో వీడియోస్ చేయడానికి అనమాట. ఓన్గా వీడియోస్ చేయండి, సక్సెస్ వచ్చిందంటే మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది యూట్యూబ్లో. సో అంతేకాని ఇన్వెస్ట్మెంట్ అంటే అది 10 రూపాయలు అయినవ్వండి, 10 లక్షలు అయినవ్వండి, ఏదైనా మీరే బాధ్యత తీసుకుంటేనే ఇన్వెస్ట్మెంట్ జోలికి అయితే పోండి. ఇక మీద నుంచి నా ఛానల్లో వచ్చిన ప్రతి వీడియోకు కూడా డెఫినెట్గా ఇంతకుముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, దయచేసి ఇన్వెస్ట్మెంట్ అంటే రిస్క్ ఉంటుంది. రిస్క్ బేర్ చేయగలనుకుంటేనే వెళ్ళండి. అది 10 రూపాయలైనా 10 లక్షలైనా బేర్ చేయాలనుకుంటే వెళ్ళమాకండి. మిమ్మల్ని జాయిన్ చేసిన వాడి మీద తోసేమాకండి. ఎవరూ మిమ్మల్ని కావాలని అయితే ముంచాలని చూడరు, మంచి జరుగుతుందని వెళ్తారు. అది అన్ఫార్చునేట్ ఒక్కోసారి చెడు జరిగితే దానికి మనం ఎవరూ ఏం చేయలేము అనమాట. ఇప్పుడు అందరం కూడా మైవి థ్రెడ్స్ అనే కంపెనీ మీద ఫైట్ చేస్తున్నాము, కేసులు పెట్టాలా అని ఆలోచిస్తున్నాము. ఆల్రెడీ ఎండీ దగ్గర కలవడానికి చాలామంది వెళ్ళారు. ఇలా చాలా జరిగినాయి కదా, ఇప్పుడు జరుగుతున్నాయి. పోస్టల్ కార్డ్ ద్వారా కొంతమంది పంపించడం జరిగింది. ఇప్పుడు మా పరిస్థితి ఏంటంటే స్టిల్ మా ఊర్లో పోస్టల్ కార్డ్స్ కూడా దొరకట్లేదు. మా నియర్ బై పోస్ట్ ఆఫీస్కి చెప్తే ఆయన ఈ రోజు రేపు తెస్తానంటున్నాడు, ఇంకా తేలేదనమాట. అంటే మా పల్లెటూరులో పరిస్థితి కూడా అలా ఉంది. మేము సిటీకి చాలా దూరంగా ఉన్నాం, ఏం చేయాలన్నా జరగదు. ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నాం అనమాట. కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి, ఒకవేళ ఎవరన్నా తప్పు అనుకుంటే అది క్షమించండి. నేనైతే ఎవ్వరికీ కావాలని అన్యాయం చేయాలనో, కావాలని మోసపోవాలనో, కావాలని డబ్బులు పోగొట్టుకోవాలనో నేను ఎప్పుడు ఇది చెప్పను. బాగుపడతారు, 10 మందికి ఉపయోగపడుతుంది, కంపెనీ ప్రజెంట్ బాగుంది అని మాత్రం చెప్పడం జరుగుతుంది. ఫ్యూచర్ ఎలా ఉంటుందనేది నేనే కాదు ఎవ్వరూ చెప్పలేరు. కాబట్టి దయచేసి మీరు ఇన్వెస్ట్మెంట్ జోలికి పోతే అది 10 రూపాయలు ఏమనండి, ఎంతైనా అవనివ్వండి, invest at your own risk. మీ పూర్తి బాధ్యతతో ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఓకేనా? కంపెనీ ఉన్న మీదే, పోయిన మీదే, లాభమైన మీదే, నష్టమైన మీదే. Not only me, A YouTuber చెప్పినా ఏ వ్యక్తి చెప్పినా అలా అనుకుని వెళ్ళండి. ఓకేనా? Thank you అండి, thank you so much. ఇక్కడ నుంచి మన ఛానల్లో కంటెంట్ మారుతుంది. ఎందుకంటే నేను కూడా ఇలా ఇన్వెస్ట్మెంట్స్ గురించి చెప్పదలుచుకోవట్లేదు. లైక్ మనీ ఎర్నింగ్ యాప్స్ గురించి కూడా ఇంకా నేను నెమ్మదిగా స్టాప్ చేస్తున్నాము. ఇక కెరీర్ని వేరే రూట్లో, అంటే ఇన్వెస్ట్మెంట్ లేని ఒక రూట్లో తీసుకెళ్దామని చెప్పేసి మేము ఏదో అనుకుంటున్నాం. సో కష్టపడదాం అనుకుంటున్నాం. యూట్యూబ్ ఛానలే నాకు లైఫ్, యూట్యూబే నాకు లైఫ్, యూట్యూబే నా కెరీరు, నేను ఇది తప్ప ఇంకేది చేయలేను. సో కాబట్టి నాకు ఇంట్రెస్ట్ ఉన్న, ప్యాషన్ ఉన్న వేరే కంటెంట్ వైపుకి నేను మళ్ళీపోతున్నాను. ఓకే, అలానే కంపెనీకి సంబంధించి ఏదైనా కంపెనీ ప్రీవియస్లో ఉన్న కంపెనీస్ ఏదైనా దానికి సంబంధించిన అప్డేట్స్ ఉంటే డెఫినెట్గా మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. Thank you so much అండి. ఎవరైనా నా వాళ్ళు ఇబ్బంది పడి ఉంటే నన్ను దయచేసి క్షమించండి. Thank you అండి.